సేమ్ సేమ్ అనమాట. ఈ డిజైన్ అంతా కూడా. Hello, very good morning. Hi అండి, మీరంతా ఎలా ఉన్నారు? బయటంతా కూడా వైరల్ ఫీవర్స్ నడుస్తున్నాయి బాగా. అందరూ కూడా హాట్ వాటర్ తాగుతూ ఉండండి, దోమలు కుట్టకుండా చూసుకోండి. 5:30 ఆ టైంకి డోర్స్ క్లోజ్ చేసి పెట్టుకోండి. దోమలు కుట్టడం వల్ల ఒక రకమైన ఇన్ఫెక్షన్ అవుతుందంట కాలుకి. సో ఈరోజు ఎర్లీ మార్నింగే డే వ్లాగ్ చేస్తున్నాను. ఇంక ఈ వ్లాగ్లో షాపింగ్ వ్లాగ్ ఒకటి యాడ్ చేశాను అనమాట. ఈరోజు షాపింగ్కి వెళ్ళాము మేము. తర్వాత బ్రోకలీ ఒకటి నేను వెజ్ మీల్ ఒకటి చేసి చూపించాను. మీకు ఒకవేళ ఇష్టమైతే కనుక నేను చాలా సింపుల్గా టేస్టీగా చేస్తాను, చూపించాను ఈ వ్లాగ్లో. ఎండ్ వరకు చూడండి. సో ఈరోజు మార్నింగ్ పూజకైతే అసలు పువ్వులు పూయట్లేదు అనమాట. వర్షాకాలం కదా, కొంచెం అక్కడక్కడ పూస్తున్నాయి అనమాట. సో బయట నుంచే పువ్వులు వచ్చాయన్నమాట. ఇంకా అమ్మవారి పూజ అది ఎర్లీగా నా డే స్టార్ట్ అయిందనమాట. ఇంకా పూజ అయిపోయిన తర్వాత మీకు ఆ మీల్ ఒకటి చూపిస్తాను నేను, వెజ్ మీల్ ఒకటి. అది అయిన తర్వాత మేము షాపింగ్కి వెళ్ళాం అనమాట ఇంక ఈరోజు. సో సీఎంఆర్ షాపింగ్కి వెళ్ళాము. ఇంకా శ్రావణ మాసానికి చీరలు తీసుకుందామని వెళ్ళాం అనమాట. మంచి చీరలు తీసుకున్నాం మేము, మంచి కాస్ట్లో. ఎలాంటి అక్కడ సీఎంఆర్లో ఎలాంటి కలెక్షన్ ఉంది ఏంటి, చీరలు తక్కువ బడ్జెట్లో హై క్వాలిటీ చీరలు ఎలా సెలెక్ట్ చేసుకుని నేను వీడియోలో చెప్పాను. వీడియో ఎండ్ వరకు చూడండి. మీరు చూస్తే మీకు స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది వీడియోలో ఏముందన్నది. సో నేను బ్రొకోలీ చేసి చూపించాను. దీన్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ సలాడ్ కింద తీసుకోవచ్చు, ఆఫ్టర్నూన్ మీల్కి సైడ్ డిష్ కింద తీసుకోవచ్చు. నేను చెప్పే విధంగా ఎగ్జాక్ట్గా ఎలా చేస్తున్నానో అలా ట్రై చేయండి. ఫస్ట్ అయితే బ్రొకోలీ తీసుకున్నాను. తీసుకుని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. చిన్న చిన్నగా తీసేసి పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత దీన్ని కొంచెం హాట్ వాటర్ బాగా మరిగించి నీళ్ళు వేసి ఉంచుకోవాలన్నమాట. వేసిన తర్వాత కొంచెం తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా హాట్ వాటర్ బాగా మరిగిన నీళ్ళు ఏం ఉడకబెట్ట అవసరం లేదు, జస్ట్ ఒక 2 మినిట్స్ ఉంటే సరిపోతుంది అంతే. మరీ మెత్తగా అయ్యే వరకు ఏం ఉడకబెట్టక్కర్లేదు. దానికోసం వెల్లుల్లిపాయలు ఇన్ని గుప్పుడని వెల్లుల్లిపాయలు తీసుకుని కట్ చేసి పెట్టుకోవాలి చిన్న చిన్న ముక్కలుగా. జీలకర్ర, వెల్లుల్లి ఈ రెండే కొంచెం దీనికి హీరోస్ అనమాట. చెప్తాను, దీనికి హీరో అని చెప్తాను ఈ బ్రొకోలీకి. ఈ రెండు చాలా టేస్టీగా ఉంటాయి. లైట్గా ఆయిల్ వేసుకుని వెల్లుల్లి జీలకర్ర కొంచెం బాగా వేయించుకోవాలి. వెల్లుల్లి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇంట్లో ఎండుమిర్చి కానీ ఇంకా పోపులు కానీ ఇంకేమీ అవసరం లేదనమాట. తర్వాత అది వేగిన తర్వాత, ఇప్పుడు వెల్లుల్లి బాగా వేగిన తర్వాత జీలకర్ర కూడా బాగా వేయించుకోవాలి. స్మెల్ తెలుస్తూ ఉంటుంది అనమాట మనకు. ఆ స్మెల్ తెలుస్తున్నప్పుడు మనం కరెక్ట్గా దాన్ని వేయించేసుకున్న తర్వాత ఈ బ్రొకోలీ ఉంది కదా, తీసుకొచ్చి దానిలో వేసేసుకోవాలన్నమాట. ఇంకా దీనికి ఎక్కువగా ఆయిల్ కానీ సాల్ట్స్ కానీ ఇలాంటివి ఏం పడవు, ఇంకంతే, జస్ట్ ఫ్రై అనమాట. ఇంకొక 2-3 మినిట్స్ ఇలా వేయించేస్తే సరిపోతుంది. ఆల్రెడీ మనం బాయిల్డ్ వాటర్లో వేసుకున్నాం కాబట్టి ఇంకెక్కువగా మనం దీన్ని ఫ్రై చేయక్కర్లేదు, అందులో ఉన్న వాల్యూస్ అన్నీ పోతాయన్నమాట. మీరు ఇలా తిని చూడండి, అసలు ట్రస్ట్ మీ, అసలు మీరు మళ్ళీ మళ్ళీ ఇదే తినాలనుకుంటారు. ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం తినాలనిపించదు మీకు, అంత బాగుంటుంది అనమాట టేస్ట్ అయితే. ఇదే ఫాలో ఈ మెథడ్ ఏదైతే ఉందో మిగతా వాటికి కూడా ఫాలో అవ్వచ్చు. సో ఇంక ఈరోజు చీరలు చూపిద్దాం అనుకుంటున్నాను కదా, ఇంకా ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరు లైక్ చేయకుండానే వీడియోని వదిలేస్తున్నారండి. లైక్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. ఒక కామెంట్ చేయడం మాత్రం.
కామెంట్ వేయడం వల్ల ఎలా ఉంటుందంటే వీడియో ఎలా ఉంది, ఏంటి, ఎంతవరకు రీచ్ అవుతుంది, వాళ్ళకి నచ్చుతుందా లేదా అనేది మనకు అర్థమవుతుంది అనమాట. దానివల్ల కామెంట్ చేయమని చెప్తారు అందరూ. కామెంట్ చేయడం వల్ల ఏంటంటే మనం ఎంతవరకు వర్క్ చేయగలుగుతున్నామో ఆ క్వాలిటీ ఏంటన్నది మనకు తెలుస్తుంది బాగా. సో అందుకనేసి మా కామెంట్ చేయమని అడుగుతున్నాను అనమాట. సో ప్లీజ్ కామెంట్ చేయండి. కామెంట్ చేసి లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేస్తూ ఉండండి వీడియోని. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ చాలా యూజ్ఫుల్ కంటెంట్ ఉంటూ ఉంటుంది అనమాట. నేను ఒక వీడియో పోస్ట్ చేస్తానంటే అసలు నేను ఏది యూజ్ఫుల్ లేకుండా పోస్ట్ చేయను. అసలు ఏదో ఒక మంచి విషయమే ఉంటుంది మన ఛానల్లో వీడియోస్లో. నాకేంటంటే ఇలా లైఫ్ స్టైల్ వ్లాగ్స్ చేయడం అనేది నాకు అస్సలు నచ్చదనమాట. అంటే ఏదైతే చూపించుకోవడం అనేది నాకు ఫస్ట్ నుంచి నచ్చదు. ఎప్పుడో 3 years back channel start చేశాను అనమాట. నేను ఛానల్ స్టార్ట్ చేసిన కొన్ని ప్రొఫెషనల్ అంటే ప్రొఫెషనల్లా ఉండాలన్నట్టుగా కొన్నాళ్ళు ఇలాగా ఏదైతే కంటెంట్ నేను చూపిద్దాం అనుకుంటున్నానో అదే చూపించుకుంటూ వచ్చానమాట. ఇలా లైఫ్ స్టైల్కి సంబంధించింది అసలు నాకు ఎందుకో అది నేను అది అందులో నేను అడ్జస్ట్ కాలేకపోతున్నాను. ఈ లైఫ్ స్టైల్కి సంబంధించి చూపించుకోవడం, మొన్న ఇలా ఇలా తీసి ఊరికే చూపించుకోవడం అది ఎందుకో కానీ అర్థం చేసుకున్నాను. అందరికీ అదే నచ్చుతుందని నేను అర్థం చేసుకున్నాను అనమాట. అదే నచ్చుతుంది. తర్వాత అందులో ఏం యూజ్ ఉంది అనుకుంటే ఏంటంటే ఒక ఐడియాస్, అంటే లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, మేము ఎలా ఉన్నాం, సో ఏదైనా యూజ్ఫుల్ ఉంటే ఫాలో అవుతున్నారు, అది చాలా మంచి విషయం. అది ఏం నచ్చుతుంది అన్నది అర్థం చేసుకోవడం చాలా టైం పట్టింది అనమాట నాకు. ఇప్పుడు ఈ రోజు శారీస్ గురించి చూపిద్దాం అనుకుంటున్నాను. శారీస్ గురించి ఏముంటది అనుకుంటే నేను ఎలా ప్లాన్ చేసుకుంటున్నాను, అసలు ఎలాంటి కలర్స్ తీసుకుంటున్నాను, ఏ బడ్జెట్లో తీసుకుంటున్నాను, ఏ కలెక్షన్ లేటెస్ట్ కలెక్షన్ ఉందన్నది మీకు తెలుస్తుంది కదా, అదొక ఇన్ఫర్మేషనే కదా. సో అలాగా నాకు నేను అడ్జస్ట్ అయ్యాను అనమాట. కొంచెం అడ్జస్ట్ అయ్యి ఇప్పుడిప్పుడే తీయగలుగుతున్నాను ఈ లైఫ్ స్టైల్ వ్లాగ్స్ అనేది. నేను చీరలు తీసుకోవడానికి వెళ్ళాం అనమాట. యాక్చువల్గా ఏంటంటే ఇంకా శ్రావణ మాసం వస్తుంది కదా, ఇంకా ఇప్పుడే కొత్తగా స్టాక్ వచ్చిందనమాట. సీఎంఆర్ tuni సీఎంఆర్లో తీసుకున్నాం మేము. కొత్తగా స్టాక్ వచ్చింది. ఇంక వెళ్ళే కొద్దీ స్టాక్ అవుట్ అయిపోయే కొద్దీ మనం చీరలు ఏరేసుకుంటారు, మంచిగా ఉండవు. సో ఏదైనా సరే వెళ్దామని అనుకున్నప్పుడు స్టార్టింగే వెళ్ళండి. నేను ఎండ్ వరకు చూస్తే కనుక మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో చీరలు ఎలా సెలెక్ట్ చేసుకోవాలో నేను క్లియర్గా చెప్తాను. మన వీడియోస్లో చాలాసార్లు చెప్పాను, మళ్ళీ ఒకసారి చెప్తాను నేను. ఇప్పుడు స్టాక్ వచ్చింది. మీరు tuni వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక తప్పకుండా సీఎంఆర్కి వెళ్ళి మంచి కలెక్షన్ ఉంది, మంచి ప్రైస్లో ఉంది, అన్ని కాస్ట్లో ఉన్నాయి. దగ్గర 500 నుంచి 200 నుంచి మొదలుపెట్టి 10,000 లక్ష రూపాయల దాకా చీరలు ఉన్నాయి. మంచి కలెక్షన్ వచ్చింది. వెళ్ళి తప్పకుండా చూస్ చేసుకుని, మంచి ఖాళీగా ఉంది షాప్ కూడా, అస్సలు క్రౌడ్ అన్నది లేదు. వెళ్ళే కొద్ది క్రౌడ్ అయిపోతుంది అనమాట. మీరు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి వెళ్ళి ఒకసారి లుక్ చేసి ఏదైనా నచ్చిన ఉంటే తెచ్చేసుకోండి. సో ఫస్ట్ అయితే నేను చీరలు చూపించేస్తాను నేను. తర్వాత నేను శ్రీముద్రలో కూడా చీర బుక్ చేశాను. వాళ్ళు చెప్పే సోదికి చీర లైవ్లో ఎలా ఉందో మీకు నేను చూపిస్తానండి. నేను ఆ కాస్ట్కి బ్రహ్మాండమైన చీర కొనేదాన్ని బయట. ఒకసారి మీకు కూడా చూపిస్తాను, మీకు కూడా తెలుస్తుంది ఎలా ఉంది ఏంటని. ఫస్ట్ నేను ముందుగా అమ్మవారికి తీసాను. ఫస్ట్ నేను ఇంటి దగ్గర ఫిక్స్ అయ్యాను అనమాట. శ్రావణ మాసంలో నా చీర కడతారు గుళ్ళోని. సో నేనేం చేస్తానంటే నేను ముందుగా రెడ్ కలర్ చీర, మెత్తగా ఉన్న చీర, గ్రీన్ కాంబినేషన్లో అమ్మవారికి చీర తీసుకుందాం అనేసి ముందుగానే ఇంటి దగ్గర ఫిక్స్ అయ్యాను.
సో రెడ్ కలర్ చీర గ్రీన్ కాంబినేషన్లో మంచి చీర దొరికింది, 888 పడింది అనమాట. ఈ చీర నేను ముందుగా ఇచ్చేసాను అనుకోండి, శ్రావణ మాసంలో నాకు కట్టమని ఇస్తే కనుక ఒక వారంలో ఏదో వారంలో కడతారు, మనం చెప్పిన రోజున కడతారనమాట. సో ఇదేంటంటే ఫస్ట్ ముందుగా అయితే అమ్మవారికి తీసుకున్నాను అనమాట. 888 పడింది ఈ చీర. అక్కడ గుళ్ళో ఇచ్చేయడానికి తీసుకున్నాను ఫస్ట్ ఈ చీర. ఈ చీర తర్వాత ఇది మా అత్తగారు తీసుకున్నాను అనమాట. ఇది 2000 పడిన చీరది. ఇది ఏదో పట్టు అంట, ఏం పట్టు అన్నది నాకు కూడా ఐడియా రావట్లేదు, కానీ చాలా సాఫ్ట్గా ఉంది, వెయిట్ లేదు, మెత్తగా ఉంది. ఈ కలర్ కూడా ఆవిడకి లేదనేసి ఇంక ఇది తీసుకున్నాను అనమాట. 2000 పడింది ఈ చీర. ఇదేమో శ్రీముద్రలో బుక్ చేశాను నేను ఈ చీర. చూడండి, వాళ్ళు చెప్పే సోదికి నాకైతే సోదిలా అనిపించింది. ఇది 6000 పడింది ఈ చీర. అంటే నాకు దీని పరిస్థితి ఏంటన్నది కట్టుకుంటున్నా కానీ నాకు నిజంగా తెలియట్లేదు. వాళ్ళు చెప్పేదానికి చీర చూస్తాను నేను అంత హ్యాపీగా ఏం ఫీల్ అయిపోలేదు. 6000 పడింది ఈ శారీ. 50% ఆఫ్ అని చెప్పేసి ఆ మధ్య ఒక 10 days back live చేశారనమాట. అంటే దగ్గర 50% ఆఫ్ అంటే ఈ చీర యాక్చువల్ ప్రైస్ 10,000 పడుతుంది అనుకోండి, నాకు ఒక 4500 వచ్చిందనమాట ఈ చీర. 4500 GST, తర్వాత ఏమోని ఏంటమ్మా అది షిప్పింగ్ ఛార్జెస్ అని చెప్పేసి అది ఒక 500 బాదారు. ఇది ఒక 5,500 పడింది మొత్తానికి ఈ చీర మనకి. గోల్డ్ కలర్, పేస్టల్ కలర్ అనమాట. ఇందులోనే లెవెండర్స్ చాలా వచ్చాయి, కానీ చూసిన దానికి వచ్చిన దానికి చాలా తేడా ఉంది. ఫస్ట్ అయితే వెయిట్ అయితే లేదు, చెప్తున్నాను కదా, ఫ్రాంక్లీ టు బి ఫ్రాంక్ చెప్పాలంటే వెయిట్ లేదు, చాలా సాఫ్ట్గా ఉంది. చూసారు కదా, సాఫ్ట్గా ఉంది, వెయిట్ లేదు. కానీ ఏంటంటే నేను ఎందుకో కొంచెం సాటిస్ఫై అవ్వలేదేమో అనుకుంటున్నాను అనమాట. నాకు అలా అనిపిస్తుంది. అంటే కట్టుకున్న తర్వాత ఎలా ఉంటుందో మరి చూడాలి మరి. ముందే అంటే చూడగానే అయితే అది యాక్చువల్ ఫీలింగ్ అనమాట. సో ఇదైతే ఇలా వచ్చిందనమాట చీర. 6000 పడింది ఈ సారీ. అయితే ఏంటంటే పేస్టల్ కలర్స్ అంటాం కదా, ఆ కలర్ అనమాట. దీనికి ఇంకా స్టిచ్ చేయించుకోవాలి ఇంకా. సో ఇదనమాట 6000 పడింది, బుక్ చేస్తాను. అక్కడ 10 days అవుతుంది వచ్చేసి. సో అప్పటి నుంచి వీడియో చేద్దాం అనుకుంటున్నాను, ఇంకా ఖాళీ లేక ఇంకా ఇదిగోండి ఇలా ఉంది. నేను షాప్లో నేను చూసి తీసుకున్న చీరలు ఎలా ఉన్నాయో చూపిస్తాను మీకు. ఇది ఒక చీర అనమాట, కంచి పట్టు సారీ అనమాట. కంచి పట్టు సారీస్ అంటే ఏంటంటే మనం చాలా లైట్ వెయిట్గా ఉంటాయన్నమాట. మన నార్మల్ పట్టు చీరలాగా ఇలాగా బుట్టల్లా తేలిపోవు, అణిగిమణిగి ఉంటాయి, చక్కగా ఈజీగా బ్లెండ్ అవుతాయి. తర్వాత మనకి ఏదైనా హడావుడిగా ఉన్నప్పుడు కానీ ఏదైనా కొంచెం హడావుడిగా ఉన్నప్పుడు క్యారీ చేయడానికి చాలా ఈజీగా ఉంటాయి. పూజలకి వ్రతాలకి చాలా కంఫర్టబుల్గా చాలా లైట్ వెయిట్గా ఉంటుందన్నమాట. మరి లావుగా కూడా కనిపిస్తాం కదా కొన్ని కొన్నిసార్లు కూడా సైజ్ ఎక్కువగా కనపడతాం కొన్ని కొన్ని పట్టు చీరలో. ఈ శారీస్ కొంచెం మనం నీట్గా కనిపిస్తాం, కొంచెం స్లిమ్గా ఉంటాం చక్కగా. సో నేను మీకు చూపిస్తాను. కొన్ని కంచి పట్టు చీరలు తీసుకున్నాం. ఈ చీర ఇది మీనా తీసుకుందనమాట. ఇది 3500 పడింది అనమాట. ఈ సారీ బాటిల్ గ్రీన్ కలర్ అంటాం కదా, ఆ కలర్ చీర అనమాట. ఇది చీర నాకు చాలా బాగా నచ్చింది, కానీ నా దగ్గర ఈ కలర్స్ ఎన్ని ఉన్నాయో, రెండో ఎన్నో కలర్స్ ఉన్నాయి, ఇంకా అందుకనేసి నేను తీసుకోలేదన్నమాట అది. కానీ ఈ ఏదైతే ఈ పట్టు నేత ఏదైతే ఉందో ఈ వర్క్ నాకు చాలా బాగా నచ్చింది. చూడండి ఇలా వస్తుంది చీర. Maroon colour combination, bottle green colour and maroon colour combination. No weight అనమాట, అస్సలు వెయిట్ లేదు.
చాలా మంచి కలర్లో మంచి క్వాలిటీగా వచ్చింది అనమాట. అడిగిన కూడా ఇలా పీచి పీచులాగా ఇలా లేసిపోతూ ఉంటాయి కదా, అది కూడా ఉండదు ఈ కంచిపట్టులో. సో 3500 పడుతుంది అనమాట ఈ శారీ. తన పెళ్లిలో ఆల్మోస్ట్ అన్ని కలర్స్ కవర్ చేసుకుంది. సో ఇంక ఈ కలర్ లేదనేసి ఈ కలర్ తీసాం అనమాట. ఇదిగోండి ఈ మెరూన్ కాంబినేషన్లో వస్తుంది దీనికి. తర్వాత ఇది ఒక కంచి పట్టు చీర అనమాట. ఈ సారీ నేనే తీసుకున్నాను అనమాట. Magenta pink colour and orange కాంబినేషన్లోని. ఇలా పట్టు చీరల సెక్షన్ పైకి వెళ్ళామండి. పైకి వెళ్ళగానే చూసాను ఈ చీర, అలా చేత్తో పట్టుకుని ఉండిపోయాను అనమాట. చేత్తో పట్టుకుని అలా తిరుగుతున్నాను అనమాట. లాస్ట్ ఫైనల్లీ ఏమన్నా దొరుకుతాయేమో మంచిగా చూద్దాం, లేదంటే ఇదే తీసుకుందాం అనేసి. కానీ ఎన్ని చీరలు చూసినా నాకు తిరిగి తిరిగి మళ్ళీ దీని మీద పడుతుంది అనమాట కళ్ళు. Magenta pink and orange combination అనమాట. చాలా రేర్ కాంబినేషన్ ఇది, కట్టుకుంటే చాలా బాగుంటది. అస్సలు వెయిట్ లేదు చూడండి. ఇది కంచి పట్టు అనమాట. 2300 పడింది. ఈ రేట్ చూసి నేను షాక్ అయ్యాను అసలు. 2300కి ఎంత అసలు నేను నమ్మలేకపోయాను అసలు, ఎలా ఎంత బాగా వచ్చిందా అనేసి. ఇదిగోండి ఇలా వస్తుంది, magenta pink and orange colour combination అనమాట. ఇలా వస్తుంది అనమాట శారీ. అస్సలు వెయిట్ లేదు. ఇదిగో చూడండి ఎంత బాగుంది, సాఫ్ట్గా ఉంది శారీ కూడా. 2300కే వచ్చింది. నేను ఆయన ఎంత అండి శారీ అంటే ఒక 6000 ఉంటుందేమో అని ఎక్స్పెక్ట్ చేశాను అనమాట. 2300కే నాకు ఈ చీర వస్తే అసలు ఇంకా అలా పట్టుకుని హోల్డ్ చేసి ఉండిపోయాను అనమాట. ఇంకా అసలు బాగా నచ్చేసింది ఈ కలర్, ఇంకా అందుకనేసి ఈ కలర్ తీసుకున్నాను అనమాట నేను. తర్వాత వచ్చేసి ఈ శారీ అనమాట. ఇది కూడా నాదే. ఇది మెరూన్ కలర్ వస్తుంది దీనికి. యాక్చువల్గా ఇంటి దగ్గర ఫిక్స్ అయ్యి వెళ్ళాను అనమాట. మెరూన్ కలర్ ఈసారి ఎలాగైనా రెడ్ కలర్ ఆ టైప్ తీసుకుందాము, మెరూన్ ఆ టైప్ నాకు పట్టు చీర లేదనమాట. ఈ కాంబినేషన్లో తీసుకుందాం అని ఫిక్స్ అయ్యి వెళ్ళాను అనమాట. Grey colour and maroon colour కాంబినేషన్లో కంచి పట్టు శారీ అనమాట. ఇది కూడా 2300కి శారీ మనకు వచ్చింది. ఇది కూడా అస్సలు వెయిట్ లేదు, అసలు కట్టుకుంటే కూడా మీకు ఇలాగ ఒంటికి అంటు పెట్టుకుని ఉంటాయి చక్కగా. మనకి ఎలా కావాలంటే అలా బ్లెండ్ అవుతుంది అనమాట. శారీ అంతా ఇలా వస్తుంది ఓవరాల్గా. ఇలా బుట్టేస్ వస్తాయి అనమాట. ఇలా బుట్టేస్ వచ్చి మధ్య మధ్యలో ఇలా లైన్స్లా వచ్చి మధ్యలో బుట్టేస్లా వస్తుంది. దీని కాంబినేషన్కి ఇలా గ్రే కాంబినేషన్ వచ్చింది అనమాట. చాలా రేర్ కాంబినేషన్ ఇది. సో ఇంక ఈ శారీ చూడగానే ఇది కూడా బాగా నచ్చింది అనమాట. 2300కి ఈ శారీ వచ్చింది నాకు. ఇది నేను తీసుకున్నాను అనమాట. ఈ చీర కూడా నేను తీసుకున్నాను. తర్వాత ఇదొక శారీ అనమాట. ఈ శారీ వచ్చేసి ఇదొక కంచి పట్టు శారీ. ఇది నాది కాదు, ఇది మా అక్కదనమాట. ఈ చీర 3300 పడింది. మీనా తీసుకుంది కదా, సేమ్ అదే తీసుకున్నారు ఇద్దరు కూడా. ఇదిగోండి 2300 పడింది ఈ చీర. నాకు కూడా ఈ చీర కూడా నాకు కూడా చాలా బాగా నచ్చింది అనమాట. ఎందుకంటే నా దగ్గర చాలా బ్లూ శారీస్ ఉన్నాయి. సో ఈ కాంబినేషన్ శారీస్ రెండో మూడో ఉన్నాయి నా దగ్గర, ఇంకా అందుకని నేను దీని జోలికి వెళ్ళలేదనమాట. ఇలాంటి శారీయే నాకు ఒక 5-6 ఇయర్స్ బ్యాక్ ఎప్పుడు మా హస్బెండ్ నాకు గిఫ్ట్ ఇచ్చారు. ఇది సేమ్ ఇదే కాంబినేషన్ అనమాట. ఎంత బాగుంటుందో, కళాంజలి ఉంటుంది కదా, కాకినాడ కళాంజలిలో తీసిచ్చారు చీర ఇది. చాలా బాగుంటుంది చీర, సేమ్ అదే చీర అనమాట. ఇది అస్సలు వెయిట్ లేదు, చూసారా ఎంత బాగుందంటే అంత బాగుంది. దీని మీద ఉన్న ఏదైతే వర్క్ ఏదైతే ఉందో ఈ హ్యాండ్ వర్క్ కూడా ఎంత బాగుందో చూడండి. ఇలా వస్తుంది చీర, ఇదిగోండి ఇలా ఉంటుంది. ఓవరాల్గా చీర అయితే ఇలా వస్తుంది అనమాట. మస్టర్డ్ ఎల్లో కలర్ దీని కాంబినేషన్గా వచ్చింది అనమాట. ఈ కలర్ లేదనేసి ఇంక ఇది తీసుకుంది అనమాట. 3300 పడింది ఈ చీర. మీనా చీర ఇది రెండు సేమ్ సేమ్ అనమాట. ఈ డిజైన్ అంతా కూడా సేమ్ సేమ్ వస్తుంది అనమాట. ఎప్పుడు మంచి ప్రైస్లో మంచి చీరలు దొరుకుతాయి నాకు అంటారా, అదేమో నిజమేమో. నేను ఎప్పుడు వెళ్ళినా చీరలు రెడీగా ఉంటాయి నా కోసం. ఇది చెప్పాను కదా అమ్మవారికి తీసాననేసి, ఈ చీర అమ్మవారి గుళ్ళో ఇద్దామనేసి తీసాను అనమాట. 888 పడుతుంది ఇది. సో ఇంకో అండి, ఇంక మీకు చూపిస్తాను శ్రీముద్రలో తీసిన చీరకి చూడండి. ఈ చీరకి బదులు నేను ఇంకా మంచి చీర తీసేదాన్నేమో అనుకుంటున్నాను. నేనైతే షాప్లో 6000కి ఇంకా బ్రహ్మాండమైన చీర తీసేదాన్నేమో అన్న ఫీలింగ్ అనమాట. చూడండి ఎంత అలా ఉందో, నాకు ఏది బాగుందో మీరే కామెంట్లో చెప్పండి. 6000కి ఇంకా మంచి చీర తీసేదాన్ని అనిపించింది అనమాట ఇలా చూడగానే. వాళ్ళు చెప్పే మార్కెటింగ్కి, వాళ్ళు చెప్పే వీడియోస్కి వాటికి అసలు చీరకి ఏం సంబంధం లేదేమో అనిపించింది నాకు. ఏమో కట్టుకుని చూద్దామా, ఎందుకు ముందే మనం ఫిక్స్ అవ్వడం ఎందుకు, కట్టుకుంటే తెలుస్తుందేమో ఎలా ఉంటుంది అన్నది. ఇదిగోండి ఇంకా ఇలా ఉందన్నమాట. దీనికైతే ఏదో లైట్గా అంటే పేస్టల్ కలర్ కావాలనే తీసుకున్నాను నేను. అంటే మరి ఇప్పుడు అంతా ట్రెండ్ అవుతుంది కదా పేస్టల్ కలర్స్, అందుకనేసి ఈ కలర్ తీసుకున్నాను అనమాట. సో అదనమాట ఇంకా చీరల గురించి. ఇంకా మా చీరలో చూసారు కదా, చీరలు తీసుకుందాం అనుకున్నప్పుడు మీరు ఒకటి ఫిక్స్ అయిపోండి ఇంటి దగ్గర. ఒకటి బడ్జెట్ ఒకటి ఫిక్స్ అవ్వాలి, తర్వాత కలర్ ఒకటి ఫిక్స్ అవ్వాలి, ఏం తీసుకుంటాం అన్నది మనకు క్లారిటీ ఉండాలి. అక్కడ 100 చీరలు వేసినా సరే మేము కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండాలి ఫస్ట్ విషయం. 100 చీరలు కాదు కదా రెండు. ఎప్పుడు ఇగో ఈ చీర అయ్యో ఇన్ని డబ్బులు పోసుకొనేసనే వేస్ట్గా అన్న ఫీలింగ్ నాకు ఎప్పుడు ఏ రోజు ఎక్స్పీరియన్స్ అవ్వలేదన్నమాట. చీరలు కొనేటప్పుడు మంచి చీరలే కొనుక్కుంటాను నేను. అయితే ఇక్కడ ఏంటంటే మనం మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, ఫస్ట్ మీరు ఎలాంటిది కావాలనుకుంటున్నారో ఫిక్స్ అవ్వాలి. ఫస్ట్ బడ్జెట్ ఫిక్స్ అవ్వాలి. అక్కడికి వెళ్ళి ఏది పడితే అది కొనేసుకుంటే మనకు వాచిపోద్ది. మీకు ఎన్ని చీరలు కావాలో ఫిక్స్ అవ్వాలి, అసలు మీకు క్లారిటీగా క్లియర్గా ఉండాలి. అక్కడేమో ఇంకా క్రేప్ సిల్క్ శారీస్ కూడా ఉన్నాయన్నమాట. 350, 500 ఆ రేంజ్లో కూడా శారీస్ ఉన్నాయి. అవి కూడా మేము తీసుకున్నాం. అవి కూడా చాలా బాగున్నాయి. ఎంత తక్కువ రేట్లో మంచి చీరలు ఉన్నాయన్నమాట. అంటే ఎప్పుడు కూడా ఒక్కొక్కసారి కట్టడం అయిపోతుంది, మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయడానికి ఏం పెద్ద అంత సీన్ ఉండట్లేదు, ఇంకేదో ఒకసారి అన్నట్టు అయిపోతుంది కదా. అందుకనేసి తక్కువలో ఏవో ఒక 2-3 చీరలు తీసుకున్నాం అవి. ఇంకా తర్వాత వచ్చేసి ఈ పట్టు చీరలకు వచ్చేసి మీరు కొందామని అనుకుంటే కనుక సీఎంఆర్కి వెళ్ళినప్పుడు అక్కడ చాలా కలెక్షన్ ఉందన్నమాట. కలెక్షన్ 2000 నుంచి స్టార్టింగ్, అంటే 1500లో లేదు, బడ్జెట్ లేదు. కానీ 1500లో పట్టు చీరలు ఉన్నాయి. ఆ పట్టు చీరల్లో కూడా మంచి లైట్ వెయిట్లో చీరలు ఉన్నాయి. నేను చూసాను, కలెక్షన్ అంతా చూసాను, కానీ మంచి కలర్స్ ఉన్నాయండి అందులో కూడా. 1500, 1800లోని మంచి కలర్స్ ఉన్నాయి అందులో. మంచి colour combinations, plain designs, border big బార్డర్తో మంచి పట్టు చీరలు ఉన్నాయన్నమాట. ఒకసారి వెళ్తే కనుక లుక్ వేసేయండి, అదొకటి ఉంది. తర్వాత ఈ కంచి పట్టు శారీస్ వచ్చేసి 2000 నుంచి స్టార్ట్ అయ్యి ఉన్నాయి. మీరు అడిగి తీసుకోండి. 2000 నుంచి దగ్గర 10, 10, 20,000, 50,000, లక్షల దాకా ఉన్నాయి. మీరు కరెక్ట్గా అడిగి మీకు ఏం కావాలో తీసుకుంటే కనుక మీకు మంచి చీరలు అనేది వస్తుంది. తొందరపడకండి. తొందరపడకుండా అన్ని చీరల దగ్గర ఒకసారి మీకు నచ్చిన ఉంటే 2-3 చీరలు ముందు తీసి పెట్టుకున్నారనుకో, ఓవరాల్గా లాస్ట్లో మళ్ళీ షార్ట్ అవుట్ చేసుకుని మనకు నచ్చినవి మనం పిక్ చేసుకోవచ్చు అనమాట. సో అది ఇదండి ఇంకా చీరల స్టోరీ. ఇంకా వీటికి స్టిచ్చింగ్ గుర్తు రోజుల్లో పెద్దగా చీరలకి ఎక్కువగా తీసుకుని శ్రావణ మాసం అనేటప్పుడు కొంచెం ఎక్కువగానే తీసుకుంటాను, ఎందుకంటే నాకు యానివర్సరీ అది ఉంది కదా.
ఇవ్వాలి.
సో శ్రావణ మాసానికి సరిపడగా తీసుకుంటాను అనమాట. మిగతా టైంలో పెద్ద చీరల జోలికి ఏం పెద్ద వెళ్ళను, ఎందుకంటే కట్టే తక్కువైపోతుంది. సో అందుకనేసి ఇంకా పెద్దగా అంత ఇంట్రెస్ట్ పెట్టను. కానీ శ్రావణ మాసంలో మాత్రం వెయిట్ చేస్తూ ఉంటాను అనమాట, ఎప్పుడు వస్తుందా చీరలు తీసుకుందాం అనేసి. అప్పుడే మంచి కలెక్షన్ వస్తుంది, మంచి చీరలు కూడా దొరుకుతాయి మనకి సరిపడగా. సో అదనమాట ఈ వాళ్ళ వీడియో అదండి. సో హోప్ మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నారా. మీరు తప్పకుండా ఆన్సర్ చేస్తాను, తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేస్తే వీడియో అంతా కూడా ఫాలో అవుతూ ఉండండి, మొత్తం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తూ ఉండండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి, తప్పకుండా సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఎప్పటికే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకుని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేస్తూ ఉండండి, తప్పకుండా సపోర్ట్ చేయండి. Thanks for watching. Take care, bye.